కడప జిల్లా చక్రాయపేట మండలంలో ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు సమయపాలన పాటించడం లేదని మండలానికి చెందిన పలువురు ప్రజలు ఆరోపిస్తున్నారు. శుక్రవారం ఉదయం పదకొండు గంటల సమయం అవుతున్నప్పటికీ విధులకు సంబంధిత సిబ్బంది హాజరు కావడం లేదు అని ఆరోపించారు. ప్రతిరోజు ఇదే తంతు నడుస్తోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. సంబంధిత ఉన్నతాధికారులు విధులకు సక్రమంగా రాని అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు.
అమ్మ అట్ట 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 ఇయ్యి ఇంకా బెస్ట్ ఇంకా. మీరు మాట్లాడితే చెప్పండి ఇంకా ఎంతసేపు అయినా చెప్పండి అది కూడా రికార్డ్ అయిపోతుంది.
ఎంతసేపటికి రాకంటే ఏం చేస్తాం ఇక్కడ సుప్పుడు ఉంటాం అందరి కోసం మేము
ఇదిగో పెద్దయ్య నువ్వు మాట్లాడు బాగా మాట్లాడతావు
మాట్లాడు మాట్లాడు మామ.
కోసం పనులు పట్టలు లేకుండా వాళ్ళకంటే ఆఫీస్ రాకుండానే
పదకొండు అయితే అన్ని ఇంతవరకు ఇంకా ఆఫీస్కి రాకంటే ఇంకా ఏదైనా పనులు చేసేది ఏం చేస్తారు ఉపాధి పనులు ఏం చేస్తారు రెగ్యులర్ ఏం చేస్తారు వీళ్ళు ఇట్లే ఉంటే ఎన్నా- ఎన్నాళ్ళు పని చేస్తారు ఏం కథ మండలం అంతా ఇట్లే అయిపోయింది.
ఈ చక్రాయపేట మండలం అంతా ఇంతేనా?
ఎవడైనా పట్టించుకునే అధికారులు లేరు నా- అధికారులు లేరు, పార్టీ ఆఫీసర్లు ఎవరు లేరు.
ఏదైనా మాట్లాడితే బెదిరిస్తారు.
ఆ, ఏదైనా మాట్లాడితే ఎవరు చెప్పుకో చెప్పుకోమని అంటున్నారు ఎవరు చెప్పుకోవాలి ఇంకా?
ప్రజలు ఈ పక్కన పెట్టు. ప్రజల కోసం ఈ ఆఫీసులు తెరిచినారా గవర్నమెంట్ ఆఫీసులు లే- ఎవరి కోసం తెరిచినారో కొంచెం చెప్పండి క్లారిటీగా ప్రతిరోజు టైమింగ్ లేకుండానే వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతారో అర్థమే కాలే.
టైం చెప్పు
వీళ్ళు ప్రతిరోజు వస్తున్నాం వెళ్ళిపోతున్నాం వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం
ఉమ్. ఓయ్.
ఈరోజు టైమింగ్ అన్నీ చెప్పు ఈరోజు
వీళ్ళు మా కోసం పెట్టినారా వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారా లే వాళ్ళ కోసం మేము జీతగాళ్ళమా చెప్పండి
ఈరోజు టైం ఎంత అయింది బా?
టైం ఎంత చూపి ఫోన్
టైం ప-
పదకొండు అవుతుందిలే
లేదు ఫోన్లో చూపి ఫోన్లో చూపి వీడియోలో
పదకొండు అవుతుంది
పదకొండు పదకొండు అయిందిలే.
ఆ, ఫోన్ ఫోన్ తీసుకోండి
పదకొండు అవుతుంది టైము వచ్చి తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చున్నాము ఆడ రోజు ఇదే పంచాయతీ అయిపోయింది వీళ్ళు రారు
ఆ. వచ్చినాకైనా పనులు అయిపోతున్నాయా త్వరగా?
కానీ ఏం లే రేపు రామంటారు రేపు రారు
ఆ.
ఆ టైమింగ్ చూపి ఫోన్లో.
అది ఏం చేయాలో అర్థం కాలే వీళ్ళతో
సరే ఉన్నీలే.
అన్నీ పెట్టు అన్ని దానిలో పెట్టు.